Hello friends, welcome to Bebakka vlogsకి. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నాం చూసారా, ఎంత ఛాందస్తులం అయిపోతున్నామంటే రోజు రోజుకి రోజు రోజుకి ఇందులో యూట్యూబ్లు ఈ భక్తి ఛానల్ ఇవి వచ్చాక ఏంటంటే ఎక్కువ ఏం చేస్తున్నాం, ఎవడు ఏ పూజ చెప్తే ఆ పూజ చేసేస్తాం. ఏదో మనకు కొంచెం మనసు బాగోలేదనుకోండి, ఎవరో ఏదో చెప్పారనుకోండి, ఆ పూజ చేసి రెడీ అయిపోతాం. అది కష్టమా నిష్ఠూరమా మంచా చెడ్డ, అదే కొన్ని కొన్ని పూజలకి డబ్బులు ఎక్కువ కట్టాల్సి వస్తుంది, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చేయగలమా చేయలేమా, ఎందుకు మనం ఇంత తొందరపడుతున్నాం అనే ఆలోచన లేకుండా మనం పూజ, ఎవరో ఫ్రెండ్ చెప్తుంది నేను ఈ పూజ చేశాను నాకు చాలా కలిసి వచ్చింది, ఆవిడికి కలిసి రావచ్చండి, మనకు కలిసి వస్తుందో కలిసి రాదో తెలియదు కదా. మనకు కలిసి రావడం కూడా మనం చూసుకోవాలి. అందరి కష్టాలు ఒకలాగా ఉండవు, అందరి పూజలు ఒకలా ఉండవు, అందరి జాతకాలు ఒకలా ఉండవు, ఎవరిది వాళ్ళకే ఉంటుంది. కాబట్టి చెయ్యండి పూజలు, చెయ్యొద్దు అని మటుకు నేను అన్నాను. అతిగా చెయ్యొద్దు, అతిగా చూడండి కొంతమంది గంటలు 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 పూజలు చేస్తారు. గంటలు గంటలు పూజలు చేస్తే దేవుడు ప్రసన్నం అయిపోతాడా, మనకు కనిపించేస్తాడా, మన కోరికలు తీర్చేస్తాడా? లేదంటే చెయ్యనంత మాత్రాన్ని మన కష్టాలు ఇస్తాడా? ఏది జరగదండి. మన ముందు ఫస్ట్ మన నుదుటి రాత. అయితే దేవుణ్ణి ఎందుకు పూజించాలి అని మీరు అనుకోవచ్చు. దేవుణ్ణి ఎందుకు పూజించాలంటే మనకి ఒక మానసిక సపోర్ట్ ఉంటుందన్నమాట. మానసికంగా మనకు ఒక ధైర్యం వస్తుంది. అబ్బా దేవుడికి చెప్పాం కానీ ఇప్పుడు కొన్ని కొన్ని సమస్యలు అందరికీ చెప్పాం, చెప్పినా తిట్టి పోస్తారు ఇంట్లో మగాళ్ళు ఇది, పెద్దవాళ్ళు ఇది, పిల్లలు ఇది, ఎవరన్నా ఆడవాళ్ళకే ఇది ఎక్కువ నేను చెప్పేది. ఎందుకు అంటే అది మగవాళ్ళు కూడా ఇవాళ రేపు ఎక్కువ చేస్తున్నారు అనుకోండి, తిట్టుతారు, నీకు బుద్ధి లేదా, జ్ఞానం లేదా, ఎందుకు ఆ పూజలు, అంత ఉపవాసాలు ఎందుకు, ఉపవాసాలు స్నాన స్నానాలు, నీకు బుద్ధి లేదా, ఒంటికి తెచ్చుకుంటే ఎవడు నీకు చేస్తాడు, ఇలా రకరకాలుగా తిడతారు. అందుకని అది ఎప్పుడు కూడా అంత ఏది అది పనికి రాదు అని నేను చెప్పదలుచుకున్నాను. Hello friends, welcome to Bebakka vlogsకి. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నాం చూసారా, ఎంత ఛాందస్తులం అయిపోతున్నామంటే రోజు రోజుకి రోజు రోజుకి ఇందులో యూట్యూబ్లు ఈ భక్తి ఛానల్ ఇవి వచ్చాక ఏంటంటే ఎక్కువ ఏం చేస్తున్నాం, ఎవడు ఏ పూజ చెప్తే ఆ పూజ చేసేస్తాం. ఏదో మనకు కొంచెం మనసు బాగోలేదనుకోండి, ఎవరో ఏదో చెప్పారనుకోండి, ఆ పూజ చేసి రెడీ అయిపోతాం. అది కష్టమా నిష్ఠూరమా మంచా చెడ్డ, అదే కొన్ని కొన్ని పూజలకి డబ్బులు ఎక్కువ కట్టాల్సి వస్తుంది, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చేయగలమా చేయలేమా, ఎందుకు మనం ఇంత తొందరపడుతున్నాం అనే ఆలోచన లేకుండా మనం పూజ, ఎవరో ఫ్రెండ్ చెప్తుంది నేను ఈ పూజ చేశాను నాకు చాలా కలిసి వచ్చింది, ఆవిడికి కలిసి రావచ్చండి, మనకు కలిసి వస్తుందో కలిసి రాదో తెలియదు కదా. మనకు కలిసి రావడం కూడా మనం చూసుకోవాలి. అందరి కష్టాలు ఒకలాగా ఉండవు, అందరి పూజలు ఒకలా ఉండవు, అందరి జాతకాలు ఒకలా ఉండవు, ఎవరిది వాళ్ళకే ఉంటుంది. కాబట్టి చెయ్యండి పూజలు, చెయ్యొద్దు అని మటుకు నేను అన్నాను. అతిగా చెయ్యొద్దు, అతిగా అయితే ఇవాళ ఆధ్యాత్మికంగా కొన్ని మాటలు మాట్లాడు. ఇవాళ ఏంటంటే ఒక రెండు మూడు పాయింట్స్ చెప్తాను. పూజ అంటే దేవుడి గుడిలో కూర్చొని జపాలు చేసేసి ఇలా జపాలు చేసేయడమా, లేదా దేవుడి గదిలో కూర్చోవడమా, గంటలు గంటలు పూజలు చేయడమా, లేదంటే ఇంక అదే పనిగా పారాయణ చేయడమా. పొద్దున్న లేచి నుంచి కొంతమంది భక్తి ఛానల్ పెట్టిస్తారు, ఇంక ఎంత సౌండ్. లేదంటే ఈ ఇవాళ రేపు అందరికీ కూడా మొబైల్స్ రెండు మూడు మొబైల్స్ ఉంటాయి, అందులో ఏవో అలా పారాయణలు పెట్టేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అది గొప్ప అనుకుంటారో ఏమిటో తెలీదు. అందరికీ భక్తి ఉంటుంది. కొంతమంది భక్తి బయటకు ప్రదర్శిస్తారు, కొంతమంది మనసులో పెట్టుకుంటారు. ఎప్పుడు ఏదైనా కూడానండి ఇలా గుప్తంగా ఉంటేనే దాని విలువ. బయటకి ప్రదర్శిస్తే బయటికి నేను అందరూ పొగుడుతారు, అమ్మా నీకు ఎంత భక్తి ఉంది, ఎంత బాగా చేస్తున్నావు అని. కానీ మనసులో మనం వెనకాల మరీ ఆవిడ చేదస్తం ఎక్కువైపోయింది, అతిగా తినేస్తాను, ఏమిటా పూజలు, ఏమిటా మళ్ళు, రోజు వెళ్ళిపోవాలి, ఏమిటా అలాగే చేసేయాలి, ఏమిటా గుడికి వెళ్ళి అభిషేకాలు చేసేయాలా, లేకపోతే ఇక్కడికి వెళ్ళి ఈ పూజలు చేసేయాలా, ప్రతిరోజు చేసేయాలంటే భక్తి అనేది మనసులో ఉంచుకుంటే చాలు కదా అని తిట్టుకునేవాళ్ళు కూడా ఉన్నారు. దేవుడికి అనేది ఒక పుత్ ఒక పుష్పము, పత్రము, ఫలము, ఏదో చిన్న నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా చేసిన కొంచెంసేపు కూడా మనస్ఫూర్తిగా ధ్యానం పెట్టి చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే జపాలంటారు, కళ్ళు ముక్కు మూసేసుకొని ఓ గంటలు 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 చేస్తారు. అది అలాంటి వాళ్ళకి జోహార్ చెప్తాను నేను, ఎందుకంటే వాళ్ళకి అంత ఓపికగా అంత ఓర్పుగా నిలబడి అంత కాన్సన్ట్రేషన్ చేయగలిగారంటే వాళ్ళు ధన్యులేనండి. కానీ మానవ మాత్రులే మామూలు మామూలు మానవ మాత్రులు పెద్ద పెద్ద మటుకు అవుతుందని నేను అనుకోను. కొన్ని భేషజాల కోసం చేస్తారు, కొన్ని వాళ్ళకున్న కష్టాలతో కష్టాల వల్ల కూడా దేవుడు అలాగే వాళ్ళకి అలాంటి బుద్ధి పుట్టిస్తాడు. ఆ కష్టాల వల్ల కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే అలా ఇంట్లో సా భర్త ఆరోగ్యం లేదా భార్యకి ఆరోగ్యం లేదా భర్త పిల్లల గురించి ఏవో రకరకాలు ఉంటాయి కదా, వీటన్నిటి నుంచి కూడా విసిగిపోయిన వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. కానీ దానివల్ల ఏంటంటే వీళ్ళ హెల్త్ పాడవుతుంది. వీళ్ళ హెల్త్ పాడవుతుంది అనుకోండి, రెండో వాళ్ళకి సాయం ఉండదు కదా. భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి, ఇద్దరూ ఆరోగ్యంగా ఉంటేనే పిల్లల్ని రేపొద్దున పిల్లల సమస్యలైనా తీర్చగలుగుతారు, మీ ఆరోగ్యాలు బాగుంటే మీ సమస్యలు తీర్చుకొని మీ పనులు మీరు చేసుకోగలుగుతారు. కానీ అతిగా ఏది చేయ పూజ ఎక్కువ చేయడం తప్పు అని నేను అన్నాను. కానీ మెకానికల్గాను పొద్దున్న అయిపోయింది, నా కొంతమంది చూడండి నాలుగున్నరకి, మూడున్నరకి, ఐదున్నరకి అంటే బ్రహ్మీ ముహూర్తంలో పూజ చేసేయాలి. చెయ్యొచ్చండి, ఓపిక ఉన్న వాళ్ళు చెయ్యండి, దానికి తప్పు పట్టను. కానీ అదొక మెకానికల్గా అంటే టైం టేబుల్, ఇంక ఈ ఈ పని తర్వాత ఈ పని, ఈ పూజ ఈ పూజ ఈ పూజ తర్వాత దీని తర్వాత ఇది చదివేయాలి, అది చదివేయాలి, ఈ జపం చేసేయాలి, ఆ దేవుడికి దీపం పెట్టేయాలి. కొంతమంది ఒక పది పదిహేను దీపాలు కూడా పెట్టిస్తుంటారు. పిచ్చి వేరేను. ఏ అన్ని దేవుళ్ళు కలిపి ఒక్క దీపం పెట్టినా చాలని నా ఉద్దేశం. నేను చదివినవి, నేను విన్నవి వాటి బట్టి నేను చెప్తున్నాను. నేనైతే అంతే చేస్తానండి. ఒక్క ఒంటి దీపం పెట్టకపోతే రెండు దీపాలు, ఒంటి దీపం పెట్టకూడదు అంటారు కాబట్టి రెండు దీపాలు పెట్టుకున్నాం అంతే. దాంతో సంతోషపడాలి కానీ అనవసరంగా అతిగా పోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకొని లేని కష్టాలు కొని తెచ్చుకోవడం అంటే ఇవేనండి.
చెప్తా ఇంకా చెప్తానండి. కొంతమంది మేము రెండు గంటలు మూడు గంటలు జపాలు చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, ఇది అది అంటారు. కానీ వాడి మొహంలో శాంతి కనిపించదు, ఎప్పుడూ అలజడిగానే ఉంటుంది. అది కొంతమంది ఆ అలజడి ఏంటంటే బయటికి మొహంలో కనిపించకపోయినా వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. అంటే అదో రకంగా గట్టిగా మాట్లాడడం, పౌరుషంగా మాట్లాడడం, ఎవరిని పడితే ఎంత మాట అంటే అంత మాట అనడం, ఏదో చేస్తున్న వాళ్ళ నోటి ధాటి ఎక్కువ ఉంటుంది. ఆ నోటి దాటినందువల్ల మనసులో ఉన్న అలజడి ఆ నోటి మాటల ద్వారా వస్తుంది. కొంతమంది మొహంలో చూపిస్తారు. ఇంక ఈ శాంతి లేక, ఈ మనశ్శాంతి లేక, ఈ ఒంట్లో ఇది లేక, ఏ ఆరోగ్యం లేకపోతే మీరు పూజ చేసి ఏమిటి లాభం చెప్పండి? ఎంతవరకు చెయ్యాలో అంతవరకు చేస్తూ ఉంటేనే బాగుంటుంది. పూజలు నువ్వు చేసామనుకోండి, మనకి మనసులో ప్రశాంతత రావాలి, ప్రేమ సహనం కలగాలి. ప్రతి చిన్నదానికి అరిచేసి గోల పెట్టిస్తున్నారు గట్టిగా ఎవరైతే గట్టిగా చించుకొని మాట్లాడతారో వాళ్ళకి లోపల ఉన్న బాధని మరో విధంగా వ్యక్తం చేసుకుంటున్నారు తప్ప మానసిక శాంతి లేక. అంతేగాని ఇదంతా నటనే అంటాను అలాంటి వాళ్ళ మటుకు. ఇది తక్కువ పూజలు చేస్తే సరిపోతాయా? సరిపోతాయండి. మీరు ఐదు నిమిషాలు కూర్చోండి, ఐదు నిమిషాలు మనస్ఫూర్తిగా, ఇంకా ఎలా ఐదు నిమిషాలు అంటే పది నిమిషాలు, పదిహేను నిమిషాలు మనస్ఫూర్తిగా మీరు మరి బయట ప్రపంచంతో మాట్లాడకండి. బయట ప్రపంచం మీకు ఏమీ వినిపించకూడదు, ఏమీ తెలియకూడదు. ఆ చదివే చేసే పూజని శ్రద్ధతోటి చేశారనుకోండి, మీ మనసు మొత్తం దేవుడి మీద, అంటే ఏ దేవుడో దేవతో ఎవరిని తలుచుకుంటారో వాళ్ళనే మీ కళ్ళ ముందు కానీ మీ మనసులో కానీ నిలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు చేయండి చాలు, ఇంకెక్కువసేపు అక్కర్లేదు. డమడమా డమడమా పూజలు చేసేసి గంటలు గంటలు పూజలు చేసి ఓ ఇన్ని పూలు తెచ్చి పూలు వేసేసి దండలు కట్టేసి మాలలు కట్టేసి వేసేసి, వీటన్నిటికన్నా ఐదు నిమిషాలు మీరు మనస్ఫూర్తిగా దేవుడు దండం పెట్టుకొని చక్కగా మౌనంగా కూర్చోండి. దాన్ని మించిన పూజ లేదు నా ఉద్దేశం కోసం అండి. నేను చదివినవి చెప్తున్నాను, ఇవన్నీ కూడా నేను చదివినవి, నేను విన్నవి మీకు చెప్తున్నాను. కాబట్టి మనశ్శాంతి కావాలంటే ముందు మానసిక ప్రశాంతత కావాలంటే మౌనంగా కూర్చున్నంత మరో మరొకటి లేదండి. ఒక తల్లి ఉంటుందండి, ఉదాహరణ చెప్తున్నాను, పిల్లల గురించి చాలా బాధలు పడుతూ చాలా సమస్యలు పడుతూ ఉంటుంది. ఆవిడ ఏం చెయ్యాలి? ఓ పూజలు చేసేసి గంటలు గంటలు చేసి ఇవి అవి అని చేసేసి ప్రసాదాలు ఇన్నేసి చేసి అల్ల పనివాడు వచ్చాడా, ఇల్లు పక్క వాళ్ళు వచ్చారా, లేదా ఇంట్లో వాళ్ళని తినమని బలవంతం చేసి, ఇవన్నీ కాదండి. చిన్న కిస్మిస్ ఫలం, చిన్న లేదంటే పటికి బెల్లం, ఏదో మీకు తోచింది మీ శక్తి కొద్దీ మీ ఇంట్లో చెల్లేది. ఇప్పుడు ఇద్దరిద్దరు ఉంటున్నాం, పెద్దవాళ్ళు ఉన్నాం అనుకోండి, ఏం చెల్లితే ఏం తినలేము కదా. అందుకు రెండు మూడో కిస్మిస్ ఫలాలు పెట్టడం, నైవేద్యం పెట్టడం, అంతటితో తృప్తి, దేవుడు తృప్తి పొందుతాడు, మనము తృప్తి పొందాలి. ఆ పిల్లల కోసం చేసేది మీరు అంతసేపు పూజలు గట్టిగా అరవడాలు చేయడాలు కాదు, మౌనంగా కూర్చొని ఓ పదిహేను ఇరవై నిమిషాలు కూర్చొని చేస్తే చాలు, దేవుడు మిమ్మల్ని గ్యారంటీ కరుణిస్తాడు. అదే మీరు అరిచి గోల పెట్టేసి వాళ్ళతో అరిచి మాట్లాడి వీళ్ళతో అరిచి మాట్లాడి లేదంటే గట్టి గట్టిగా చదివేసి చేసినంత మాత్రం దేవుడు మీకు ప్రత్యక్షం అవడు.
చాలామంది వేరు వేరు మంత్రాలతోటిను వేరే హోమాలు, శాంతులు అంటారు, ఏవో జపాలు అంటారు, తపాలు అంటారు, ఇన్ని ఇన్ని వేల సార్లు చేయాలంటారు. ఇవన్నీ చేయడం మంచిదే, కానీ అవన్నీ కూడా అర్థం తెలిసి చేయాలి, ఆరాధనతో చేయాలి. ఏదో చేసేసామా చేసామా అయిపోయిందా, వాళ్ళు చెప్పారు, ఆ గురువు చెప్పాడు, ఇవాళ రేపు గురువులు కూడా ఎక్కువైపోయారు కదా, మన టీవీల్లో కూడా వస్తున్నారు. సరే సరే మన ఇంటి మా వీధికో ముగ్గురు గురువులు ఉంటున్నారు. మన మన చేతస్థం బట్టి వాళ్ళు గురువులుగా తయారవుతున్నారు. వెళ్ళి అడిగే వాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళు చెప్పినవన్నీ చేసేద్దామని చేస్తూ ఉంటారు. దానివల్ల మీకు సత్ఫలితం రాదు కదా, దుష్ఫలితాలు ఎక్కువ వస్తాయి. అలా కాకుండా ఎవరైనా ఒక గురువుని, మంచి గురువుని ఎంచుకోండి, మీకు నమ్మకమైన గురువుని. కానీ ఏదైనా అర్థం తెలిసి చెయ్యండి. దీనివల్ల ఇది చేస్తే ఏమిటి అర్థం, చేయకపోతే ఏమిటి అర్థం, అది తెలిసి చేసుకోండి. గరుడ పురాణం, శివపురాణం ఇవన్నీ చదువుతూ ఉంటే మనకు తెలుస్తుందండి, పవిత్రత ముఖ్యం. ప్రతి క్రియను పవిత్రతతో చేస్తే అవి చాలా ప్రభావితం అవుతాయి. ఏ దేవుడు కూడా నువ్వు ఎంతసేపు పూజ చేసావు, ఎలా పూజ చేసావు, ఎన్ని నైవేద్యాలు పెట్టావు, ఏమిటి చేసావు, ఏ దేవుడు చూడండి. పూజలు చేయడం వల్ల అంటే మనం మారాలి. మారాలి అంటే బయటికి మారడం కదా, బయట భేషజాలు చూపించుకోకలే, మేము ఈ పూజలు చేసాం ఇంత గొప్పగా అయిపోయింది ఇవేవి చెప్పకలే. మీ మనస్సులో మారాలి, మీ మానసిక ప పరివర్తన రావాలి. మనసులో చక్కగాను మిమ్మల్ని మీరు అంటే శాంతంగా ఉండేటట్టును చేసుకో. బయట పూజ చేసినా కూడా లోపల మనకి మార్పు తెచ్చుకోవాలి, మనలో మనం మార్పు తెచ్చుకోవాలి. కాబట్టి పూజ ఎక్కువైనా తక్కువైనా తప్పేమీ లేదు, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేసుకో. మౌనంగా అయినా సరే, ప్రేమతో అయినా సరే దేవుణ్ణి మనసులో పూజించుకోండి, మనసులో తలుచుకోండి చాలు. ఇది నలుగురికి చెప్పుకుందికి నలుగురు చూసేరా లేదా నా పూజ, నా అయ్యో ఇలా చేశానని ఎవరినా వెక్కిరిస్తారా, ఇలాంటి కొన్ని కొన్ని బెంగలు పెట్టుకుని కూడా పూజ చేయకండి. మనకి ఏదొచ్చినో అదే చెయ్యండి. వాడు పెద్ద పెద్ద పూజలు చేశారంటే వాళ్ళకు వచ్చినవి వచ్చాయి, మనకు వచ్చినవి మనకి ఇంతే వచ్చాయి. కాబట్టి మనం ఇలాగే ఉందాం, తక్కువ తక్కువ పూజలు చేస్తూ చిన్న చిన్న పూజలు చేసుకుంటూ మనశ్శాంతిగా ఉన్నామా లేదా అని ఒక్కటే ఆలోచించుకోండి, వేరే ఇంకేమీ ఆలోచించకండి. అలా చే మీ ఇష్ట మీ శక్తి కొద్దీ చేయగలరు, రెండు మూడు గంటలు చెయ్యండి, తప్పులేదు. కానీ మనశ్శాంతితో ఉన్నారా లేదా, ఒక మనిషిని బాధ పెడుతున్నామా? పెద్ద పూజ ఏమిటంటేనండి, ఇతరుని బాధ పెట్టకుండా మనశ్శాంతిగా మన మనం అనుకుంటూ ఉంటే అదే మనకి పెద్ద పూజ అండి. మనం ఎంతసేపు ఒకళ్ళని తిట్టుకుంటూ తిట్టుకుంటూ దేవుడి దగ్గర కూర్చొని ఆ పూజ చేసామనుకోండి, ఆ ఫలితం ఏమీ ఉండదు, శూన్యం ఫలితం. చూసారు, పూజ గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయండి. ఇవాళ నేను ఇంతవరకు చెప్పదలుచుకున్నాను. మీ ఉద్దేశం ఏంటి? పూజ ఎక్కువసేపు చేస్తే మంచిదా, తక్కువ చేస్తే తక్కువ చేస్తే చెయ్యాలా, రోజు చెయ్యాలా, బోల్డ్ నైవేద్యాలు పెట్టాలా, బోల్డ్ పూలు పెట్టాలా, అది మనస్ఫూర్తిగా ఐదు నిమిషాలు దండం పెట్టుకొని హాయిగా నైవేద్యం మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలా? వీటిలో ఏది మీకు బాగా నచ్చిందో చెప్పండి. దాంతోపాటు మీరు రోజు పూజ చేస్తుంటే మీలోని ఎలాంటి దివ్యతని పెంచిందో పూజ చేస్తున్నప్పుడు అది కూడా కామెంట్లో పెట్టండి. ఇవన్నీ కూడా కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంది కదా పూజ అన్నది ఎలా చెయ్యాలి అసలు అన్నది. మరోసారి అసలు పూజ అంటే నిత్య పూజ అంటే ఎవరి ఇంటి ఆచారాల ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. మా ఆచారం, నేను చేసే పూజా విధానం అంతా కూడా మరోసారి మరో వీడియోలో చెప్తాను. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, కాలం ఎప్పుడు కొత్తదే, ఆశల రెక్కలు తొడిగినప్పుడు అది మరింత చేరువవుతుంది, మనని ముందుకు నడిపిస్తుంది. ఇదండి మంచి ఆలోచన. ఇవాళ ఇదంతా నా వీడియో అంతా విన్నారు కదా పూజ గురించి. ఇంకా చెప్తాను. పూ ఒకసారి పూజలు పూజలు చేసేటప్పుడు ఆవలింతలు వస్తాయి, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, రకరకాల మైండ్ ఎక్కడికి వెళ్తాయి, అవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కొన్ని కొన్ని చెప్పుకుంటూ వెళ్దాం రేపటి నుంచి. ఓకే, మొత్తం వీడియో స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.